వైసీపీ అంటేనే రెడ్డి, రెడ్డి అంటేనే వైసీపీ. అంతా రెడ్డిమయం. వైసీపీ మొత్తం రెడ్డిమయం. జగన్ సొంత జిల్లా కడపలోనే బీసీ డిక్లరేషన్ మాయం, ఇతర జిల్లాల్లోనూ శూన్యం. ఇలా అబద్ధాలు చెప్పడం జగన్కి మాత్రమే సాధ్యం. బీసీలకు న్యాయం చేస్తానని పెద్ద సభలు పెట్టి గొప్పలు చెప్పి తరువాత జగన్ వేసిన తొలి అడుగే సంచలనం, తొలి ప్రయత్నమే మహాప్రభంజనం. వైసీపీ అసెంబ్లీ సీట్ల పంపకంలో రికార్డ్. రెడ్డి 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 రెడ్డి, అన్ని సీట్లు రెడ్డిలకి. కడపలో చూసిన వారే, అనంతపూర్లో చూసిన వారే, కర్నూలు, చిత్తూరు, నెల్లూరు అన్ని చోట్ల వారే. ఎమ్మెల్యే సీట్ల కేటాయింపులో వైసీపీకి లేరు పోటీ, వారికి వారే సాటి. ఎక్స్ట్రాలు చేస్తే పీకేస్తారు పార్టీ నుంచి ఒక్కొక్కరిని. జిల్లా ఏదైనా ఎవరు ఏమనుకున్నా అంతా మేమే, అంతా మాకే. మీరు నమ్మినా నమ్మకపోయినా జనరల్ సీట్లన్నీ రెడ్లకే. నెల్లూరులో ఎనిమిది జనరల్ స్థానాలకు ఏడు, చిత్తూరులో పదకొండుకు ఏడు, కడపలో ఎనిమిదికి ఏడు, అనంతపూర్లో పన్నెండుకు పది, కర్నూలులో పన్నెండు స్థానాలకు పది మంది రెడ్లే. ఇది వైసీపీ ట్రాక్ రికార్డ్ మాత్రమే కాదు, ఆల్ టైమ్ రికార్డ్. రాష్ట్రం మొత్తం చూసుకుంటే బీసీలకు పది సీట్లు కూడా ఇవ్వరు. ఇచ్చినవి కూడా డిపాజిట్ సైతము రాని సీట్లే. ఆశపడుతున్న బీసీలకు, ఆవేశపడుతున్న కాపులకు సీట్లు ఇవ్వకుండా చేయడమే వారి పని. ఓట్లకు మాత్రమే బీసీలు, కుర్చీలు మాత్రం రెడ్లకే. అందుకే వైసీపీ అంటేనే రెడ్డి, రెడ్డి అంటేనే వైసీపీ. ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం, ఆత్మవిశ్వాసం ఇవేవి లేకుండా తీర్చిదిద్దడం వైసీపీకి మాత్రమే సాధ్యం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ఉంది కాబట్టి మిగిలిన ఒకటి రెండు సీట్లు ఎస్సీ ఎస్టీలకు వదిలారు. లేదంటే అవి కూడా దోచేవారు.